Jagan కి ఇప్పుడు మరొక అతిపెద్ద పరీక్ష ఏంటి అంటే ఎస్సీ వర్గీకరణ మీద ఆయన వైఖరి ఏంటి అనేది. ఇప్పుడు అది ఒక రకంగా ఆయన వైఖరి అనేది ఇప్పుడు చెప్పకపోతే, ఈ వర్గీకరణ అనే అంశానికి సంబంధించి క్లారిటీ ఇవ్వకపోతే అది నిజంగా ఆయన మెడ మీద ఒక కత్తిలాగే ఉండేలాగుంది. ఇప్పుడు తాజాగా ఇదే ఒక ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధతకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన వైఖరి స్పష్టం చేయాలి అంటూ ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మున్నంగి నాగరాజు డిమాండ్ చేశారు. వైసీపీ ఆధిక్యం ఉన్న శాసన మండలిలోనూ వర్గీకరణ బిల్లు పెట్టకుండా ఎస్సీ వర్గీకరణ విషయంలో మాదిగల పట్ల మరోసారి కుట్ర చేసేందుకు ప్రయత్నిస్తున్నారని కూడా ఆయన ఆరోపించారు. మండలిలో వర్గీకరణ బిల్లుకు మద్దతిచ్చి సహకరించాలని, లేని పక్షంలో మాదిగ జాతి Jagan కు రాజకీయ సమాధి కట్టడం ఖాయమంటూ కూడా హెచ్చరించారు. వర్గీకరణ చట్టబద్ధతకు ఇచ్చిన మాటకు కట్టుబడి అసెంబ్లీలో బిల్లు పెట్టి ఆమోదించిన ముఖ్యమంత్రి Chandrababu ఎన్డీఏ కూటమికి కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పుడు ఇక అంటే మండలిలో కూడా మద్దతు ఇవ్వాలి, ఎందుకంటే మండలిలో ఎక్కువ వీళ్ళదే ఉంది కాబట్టి మండలిలో కూడా మద్దతు ఇస్తేనే ఆయన మాదిగల తరపున స్టాండ్ తీసుకున్నట్టు. లేదంటే ఇప్పుడు ఆయన్ని Jagan ని మాదిగ వ్యతిరేకిగా ముద్ర వేసే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది.